Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఎలా ఉన్నది అన్నది మీ డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్స్లో మీకు సమాధానం చెప్తాను. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు తులసికోట అంటే బాల్కనీలో పెంచుకుంటున్న తులసికోటల్లో తులసి మొక్కలు బతకట్లేదు, ఏం చేయాలని కామెంట్స్లో అడిగారండి. దానికి ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను. అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో నేను అనుకుంటున్నాను. ఏం లేదండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది బాల్కనీలోని ఉన్న తులసికోటలో ఉన్న తులసి మొక్క. చూసారా ఆకు ఎంత పెద్దగా ఉందో చూస్తున్నారు కదా. ఏం లేదండి, ఇప్పుడు మనం కొద్దిగా ఎండ అంటే 2-3 గంటలు ఎండ తగిలే విధంగా ఉండాలండి. ఆ ప్లేస్లో పెట్టుకోండి. మెయిన్ ఈ పాట్లో అయినా కోట అయినా ఏదైనా సరే 2-3 గంటలు ఎండ అన్నది తప్పకుండా తగలాలన్నమాట తులసి మొక్కకి. అలాగే మీకు మొక్క నాటుకున్న తర్వాత నాటుకునేటప్పుడు దాంట్లో కొంచెం వేపపిండి, అలాగే వర్మీ కంపోస్ట్ అండి, ఇదొకటి మనం గుప్పిడి వేసి నాటుకోవాలి మొక్క. ఆ నాటుకున్న నెల రోజులకి బియ్యం కడిగిన నీళ్లు పొయ్యవచ్చండి, తప్పు లేదు. చాలామంది అడిగారు కామెంట్స్లో, బియ్యం కడిగిన నీళ్లు ఒక గ్లాసుడు పొయ్యాలండి. అది నెలకు ఒకసారి పోసుకోవచ్చు. మామూలు వాటర్ అన్నది రెగ్యులర్గా మనం చూసుకుని పోసుకోవాలండి, ఎందుకంటే 2-3 గంటల వరకు ఎండ తగులుతుంది కాబట్టి. లేదు ఒక గంటే తగులుతుంది మాకు ఎక్కువ తగలట్లేదు అన్న వాళ్ళు మటుకు చేయి పెట్టి చూసి, ఇలాగా లోపలికి చేయి పెట్టి చూసి తడి ఉందా లేదా అన్నది చూసుకుని మీరు పోసుకోవాలి నీరు. రెగ్యులర్గా పోసేస్తున్నాం మొక్కకు పోయాలని పోసేస్తూ ఉంటే అది పాడైపోయే అవకాశం ఉంది. అందుకని అది కాకుండా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కొక్క గ్లాసు పోసామనుకోండి, నీరు ఎక్కువైపోయి ఎండ తగలక ఆకులు పసుపు రంగులో మారిపోయి చనిపోయే అవకాశం ఉంది. అందుకని తడి చూసుకుని ఒకళ్ళు పోస్తూ ఉండండి, ఆ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరన్నా. అలా పోయటం వల్ల మనకి ఆ ఆకులు పాడవు, మొక్క చనిపోకుండా ఉంటుంది. నెలకు ఒకసారి ఈ ఆర్గానిక్ వర్మీ కంపోస్ట్ లేదా కిచెన్ కంపోస్ట్ అయినా సరే, లేదు ఆ ఆవు పిడకలు దొరుకుతాయి కదండి, అవైనా సరే మట్టిలో ఆవు పిడకలు అయితే లోపలికి మట్టిలో గుచ్చేయచ్చు. నీరు వస్తున్న కొద్దీ అది కరిగిపోతుంది. ఈ కంపోస్ట్ అనేది ఒక గుప్పిడి వేస్తే సరిపోతుంది. ఇక దీనికి పెద్దగా ఏం ఫెర్టిలైజర్స్ ఇవ్వక్కర్లేదు. ఇక 15 రోజులకు ఒకసారి పసుపు నీళ్లు జల్లచ్చు, లేదు పసుపు కానీ వంట సోడా ఆ రెండు కలిపైనా సరే మొక్క మీద జల్లుతుంటే ఎటువంటి కీటకాలు తులసి మొక్కకి చేరవు. అసలు తులసి ఘాటుకే తొందరగా పురుగు పట్టదు. పడితే కొంచెం లైట్గా మిల్లీ బగ్స్ లాంటివి పడతాయి అప్పుడప్పుడు, నీరు ఎక్కువైనప్పుడే ఇది జరుగుతుందన్నమాట. అలాంటప్పుడు మనం వాటర్లో పసుపు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను వంట సోడా కలిపి ఆ నీరు పిచికారీ చేస్తే తప్పకుండా పురుగు పోతుందన్నమాట. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ అక్కడ లైక్ చేయండి. ఈ టిప్స్ పాటిస్తే మీకు తప్పకుండా బాల్కనీలో తులసి మొక్క బాగా బలంగా ఇలా ఏపుగా బాగా పెరుగుతుంది, ఏ క్రిములు పట్టవన్నమాట. Thank you.